ఈరోజు నేను చూడండి chanagalu ఇవైతే ఇలా నానబెట్టి మొలకలు వచ్చేలాగా నేనైతే ఒక బౌల్లో వేసి పెట్టాను. మొన్న నానబెట్టాను, నిన్నంతా కూడా వీటికి మూత పెట్టేస్తే ఇవి మొలకలు వచ్చేసాయి. వీటిలో నేను ఒక గిన్నె, ఒక చిన్న కడాయిలో ఆయిల్ వేసి నేను వేయించుకుంటాను, చూస్తుండండి. నెక్స్ట్ ఇక్కడ పాలు కాగబెడుతున్నాను కదా, ఇదైతే టీ పెట్టేసుకుంటాను. నెక్స్ట్ టీ పౌడర్ వేసాను, అలాగే షుగర్, కాస్త షుగర్ వేసాను. నెక్స్ట్ దీంట్లో కాస్త అల్లం ముక్క, చూడండి కాస్త అల్లం ముక్క వేస్తున్నాను. ఇంకా ఇది మరిగించుకోవాలి. సో ఇదైతే ఆయిల్ హీట్ అయింది. ఈ నానబెట్టిన chanagalu దీంట్లో వేస్తున్నాను. ఈ నానబెట్టిన chanagalu మనం కాస్త ఆయిల్ వేసి దాన్ని అయితే మనం రోస్ట్ చేసుకోవాలి. చూడండి చక్కగా వీటిని కాస్త వేయించుకొని కాస్త ఉప్పు కారం చల్లుకొని తింటే చాలా బాగుంటాయి. దానికి తోడు ఇంకా ఉల్లిపాయలు అలాగే నిమ్మరసం వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, అది హెల్తీ కూడా. చూడండి టీ అయితే మరుగుతుంది చక్కగా. దీంట్లో అయితే అల్లం వేసాను, అలాగే టీ పౌడర్ షుగర్ వేసి మరిగిస్తున్నాను. నెక్స్ట్ ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇవి chanagalu అయితే రోస్ట్ చేస్తున్నాను, అది కూడా ఇలా మొలకెత్తిన chanagalu. ఇది చాలా హెల్తీ ఫుడ్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
టీ అయితే చక్కగా మసులుతుంది. అదే అల్లం కూడా వేసాను కాబట్టి ఇంకొక 5 మినిట్స్ అయితే దీన్ని మరిగించిన తర్వాత మనము టీ అయితే వడబోసుకొని తాగొచ్చు. అలాగే నేను అల్లం వేసాను. అల్లము కాస్త మరిగితేనే దాంట్లో ఉన్న రసం అంతా కూడా ఈ టీలోకి వస్తుంది. నేను అలాగే వెడల్పుగా ఉన్న ఇలాంటి గిన్నె అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇలా మొలకెత్తిన chanagalu అయితే స్నాక్స్ చేస్తున్నాను. అలాగే మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టేశాను. అందులో అల్లం వేసి టీ పెడుతున్నాను. చూడండి, ఇవి మామూలుగా ఉడికించుకొని తిన్నవి ప్లస్ వేయించినవి తిన్నవి అన్ని టేస్ట్ మొత్తం మిక్స్ అయి ఉంటాయి. ఎందుకంటే ఇవి ఇందులో రోస్ట్ అవుతాయి, అలాగే ఉడుకుతాయి కాబట్టి ఆ రెండు టేస్ట్ కూడా మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఇవి వేగుతాయి, అలాగే ఉడుకుతాయి. ప్లస్ ఇలా మొలకలు వచ్చిన chanagalu. చూడండి, టీ అయితే చక్కగా మరుగుతుంది. ఇంకా బయట కాస్త ఎండగా ఉంది కానీ ఇంట్లో మాత్రం చల్లగా ఉంది. సో చూడండి, చక్కగా ఫ్రై అవుతున్నాయి. బాగా కాదు, జస్ట్ ఫ్రై. మనం ఎంత తినగలిగేంత వరకు ఫ్రై చేయాలి. బాగా రోస్ట్ అయితే కూడా దీంట్లో విటమిన్స్ అన్నీ కూడా పోతాయి. అలా వన్ డే మనం నానబెట్టి ఇంకా నైట్ నీళ్ళు తీసేసి ఉంచితే ఒక డేలో ఒక్క పూటలో అయితే మొలకలు అయితే చిన్నగా స్టార్ట్ అవుతాయి. అలాగే ఒక డే ఉంచితే మొలకలు అయితే అలా వస్తాయన్నమాట. చూడండి, మీకు స్టార్టింగ్ చూపించాను, ఇవన్నీ మొలకలు వచ్చినవి. దీన్ని బాయిల్ చేసుకొని చక్కగా ఉడికించి ఉప్పు కారము ఆనియన్స్ అవన్నీ వేసుకొని తినొచ్చు. నెక్స్ట్ ఇదేంటంటే నేను కాస్త 1-2 స్పూన్స్ ఆయిల్ వేసి వేయించుతున్నాను. ఈ ప్రాసెస్ కూడా సేమ్ అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. టీ రెడీ అయిపోయింది. నేనైతే నెక్స్ట్ టీ పోసేసుకుంటాను.
ఓకే అండి, టీ రెడీ. అండ్ నెక్స్ట్ ఇవి కలుపుకోవాలి. కాస్త సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటే ఏంటంటే మనకి ఇవి చక్కగా వేగుతాయి. ఇలా ఈవినింగ్ స్నాక్స్ ఈ చలికాలంలో ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇలా మనము స్నాక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. కాస్త సాల్ట్ అయితే నేను వేస్తాను. ఇది చాలా తక్కువ సిమ్లో పెట్టి వేయించాలి, ఎందుకంటే లోపల నుంచి కూడా ఉడుకుతాయి, డీప్గా ఫ్రై అవ్వకుండా ఇవి నానబెట్టినాయి కాబట్టి చక్కగా ఉడుకుతాయి. అలాగే మనము ఫ్రై చేసుకున్న ఫీల్ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇలా మీరైతే ట్రై చేయండి. మొలకలు వచ్చిన chanagalu కాస్త 1-2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అవి వేయించుకుని ఉప్పు, కారము, ఆనియన్స్, నిమ్మరసం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో అయితే చాలా బాగుంటుంది. ఓకే, టీ అయితే మా హస్బెండ్కి ఇచ్చేసి వస్తాను. 5 minutes, 1 minute. Okay friends, చక్కగా వేగుతున్నాయి chanagalu. నేను దీనికోసం అయితే ఆనియన్ కట్ చేసుకుంటాను.
అలాగే ఆనియన్స్, కొత్తిమీర. కాస్త కొత్తిమీర కూడా నేను కట్ చేసుకుంటున్నాను. అలాగే నిమ్మరసం. నిమ్మకాయ మనకు కాస్త తక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ క్వాంటిటీ అయితే నిమ్మరసం సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ దీంట్లో అయితే మనము ఇవన్నీ కూడా ఆనియన్స్, అలాగే కొత్తిమీర, నిమ్మకాయ పిండుకొని కాస్త కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. కాస్త ఉప్పు, కారం, కొత్తిమీర, అలాగే చూద్దాము ఉడికిందో లేదో. ఓకే, కాస్త ఉప్పు పట్టుద్ది. సో ఇంకాస్త ఉప్పు అయితే నేను వేసుకుంటున్నాను. చూడండి, చక్కగా ఫ్రై అవుతున్నాయి. చక్కగా నానబెట్టి మొలకలు వచ్చిన పెసర్లు, సారీ శనగలతో అయితే నేను ఇలా 1-2 స్పూన్స్ ఆయిల్ వేసి వాటిని ఫ్రై చేసుకొని కొత్తిమీర, సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మా అమ్మాయి వచ్చి చాలా ఇష్టంగా తింటుంది ఇది.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయ్యింది. chanagalu చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక బౌల్లో తీసుకొని మనము కొత్తిమీర వేసుకున్నాము. అలాగే కాస్త కారం వేసుకొని ఉల్లిపాయలు, కాస్త నిమ్మరసం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. హాయ్ అండి, రోషన్ కుమార్ హాయ్. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఈవినింగ్ స్నాక్ మనం బయట కొనుక్కొని తినే ఫుడ్ కంటే ఇది చాలా హెల్దీ. చూడండి ఫ్రెండ్స్, ఇంత చక్కటి ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. మనము చక్కగా తినొచ్చు, చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thank you for watching. Please subscribe my channel. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Okay friends.